హాయ్ ఫ్రెండ్స్, జీవితంలో విజయం సాధించాలంటే ఏం కావాలి? కష్టపడి చదవాలా? తెలివిగా ఉండాలా? లేక అదృష్టం ఉండాలా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ రోజు మనం తెలుసుకుందామా? చూడండి, మన జీవితం ఒక ప్రయాణం లాంటిది. ఈ ప్రయాణంలో ఎన్నో మలుపులు, ఎన్నో అడ్డంకులు వస్తాయి. వాటిని దాటుకుంటూ ముందుకు సాగితేనే మనము గమ్యాన్ని చేరుకుంటాం. మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాలంటే మనలో ఒక ప్రత్యేకమైన శక్తి ఉండాలి. అదే ఆత్మవిశ్వాసం, self confidence. ఒక ఊర్లో రాము అనే ఒక పేద విద్యార్థి ఉండేవాడు. అతనికి చదువంటే చాలా ఇష్టం. కానీ అతని కుటుంబ పరిస్థితి బాగోలేక అతనికి మంచి పుస్తకాలు, నోట్బుక్స్ కొనడానికి డబ్బులు ఉండేవి కావు. కానీ రాము ఎప్పుడు నిరాశపడేవాడు కాదు. ప్రతిరోజు college కి నడుచుకుంటూ వెళ్ళేవాడు. లెక్చరర్స్ చెప్పిన లెసన్స్ కాన్సన్ట్రేషన్తో వినేవాడు. తన దగ్గర ఉన్న తక్కువ స్టడీ మెటీరియల్తో కష్టపడి చదివేవాడు. ఒకరోజు ఆ ఊరిలో ఒక పెద్ద ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారు. అందరూ హార్డ్ వర్కింగ్ స్టూడెంట్సే ఆ ఎగ్జామినేషన్ కి అటెండ్ అయ్యారు. కానీ రాము ఎవరికి భయపడకుండా తన మీద తనకు నమ్మకంతో ఎగ్జామినేషన్ రాశాడు. ఎగ్జామినేషన్ రిజల్ట్స్ వచ్చాక అందరూ ఆశ్చర్యపోయారు. రాము ఆ ఎగ్జామినేషన్ లో ఫస్ట్ అటెంప్ట్ లో పాస్ అయ్యాడు. అప్పుడు అందరికీ అర్థమైంది, పేదరికం, స్టడీ మెటీరియల్ లేకపోవడం విజయాన్ని ఆపలేవని. మనలో ఆత్మవిశ్వాసం, self confidence, కష్టపడే తత్వం ఉంటే ఏదైనా సాధించవచ్చని. ఫ్రెండ్స్, రాము కథ మనకు ఏం చెప్తుంది అంటే, మనలో ఆత్మవిశ్వాసం ఉంటే ఎలాంటి కష్టమైనా ఎదుర్కోవచ్చు. మీరు కూడా రాములాగానే మీ లక్ష్యాలను సాధించవచ్చు. మీ కలలను నిజం చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు మీ మీద నమ్మకం ఉంచండి, కష్టపడి చదవండి. మీ టీచర్స్, లెక్చరర్స్, తల్లిదండ్రులు, పేరెంట్స్ చెప్పిన మాటలు వినండి. మీరు మీ జీవితంలో విజయం సాధించాలంటే ఈ మూడు విషయాలు గుర్తుంచుకోండి. లక్ష్యం, మీకు ఏం కావాలనుకుంటున్నారో స్పష్టంగా తెలుసుకోండి. కృషి, ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి కష్టపడి పని చేయండి. ఆత్మవిశ్వాసం, మీ మీద మీకు నమ్మకం ఉంచండి. మీరు మీ లక్ష్యాన్ని చేరుకునే వరకు ప్రయత్నిస్తూనే ఉండండి. అప్పుడే మీరు విజయం సాధిస్తారు. మీరు మీ జీవితంలో ఎప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఓటమి అనేది విజయానికి మొదటి మెట్టు. ఓడిపోయినప్పుడు నిరాశపడకుండా ఆ ఓటమి నుండి నేర్చుకోండి, మళ్ళీ ప్రయత్నించండి. తప్పకుండా విజయం మీ సొంతమవుతుంది. మీరందరూ జీవితంలో గొప్పగా ఎదగాలని, మీ కలలన్నీ నిజం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best, keep moving and stay focused.